హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, present మనం Pileru మార్కెట్లో ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిండే ఆవులు, పాల ఆవులు కావచ్చు, సూడి ఆవులు కావచ్చు, ఇంకా దూడలు ఉండే ఆవులు కావచ్చు, ఎద్దులు కానీ, దేశీయ ఎద్దులు కానీ, తరుపు దూడలు కానీ ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. సో అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్, ప్రజెంట్ డివైడ్ అయిన annamayya district అండి. సో ఇక్కడ ఆదివారం, ప్రతి ఒక్క ఆదివారం మధ్యాహ్నం 11-12 గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. 12 నుంచి కరెక్ట్గా వచ్చి మనకు ఒక 3 గంటల సేపు మార్కెట్ నడుస్తుందండి. 12 నుంచి ఒక 3 గంటల లోపల అనేది మార్కెట్ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చిండే ఆవులు, దూడలు, ఎద్దులు ఏం రేట్లు పోతున్నాయని క్లియర్గా అయితే మనం మాట్లాడతాం. సో మీరు వీడియో చూసేవాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి. చెప్తే కానీ లైక్ కొట్టడం లేదు, బాగా చూసి గమ్మున వెళ్ళిపోతున్నారు. సో మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు కానీ సపోర్ట్ చేశారంటే ఇంకొన్ని మార్కెట్లు, chintamani మార్కెట్ పోతున్నాను, punganuru మార్కెట్ పోతున్నాను, ఇట్లా అట్లాగే కొత్త మార్కెట్లు తిరిగి మీకైతే చూపించి కొత్త మార్కెట్లు అయితే చూపిస్తానండి. సో అదే అనమాట. ఇంకా మార్కెట్లోకి వెళ్ళి ఏం రేట్లు ఉన్నాయి ఏమి క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. ఈరోజు నేను కొంచెం అర్లీగా రావడం జరిగింది. లాస్ట్ వీక్ వచ్చినా కూడా అయిపోయినాయండి అడిగాడి కావాలి. ఈరోజు 1 గంటకే వచ్చేసాను. సో 12 గంటలకే నేను మార్కెట్ స్టార్ట్ అయిపోయింది. మీరు రావాల్సిన వాళ్ళు బయట నుంచి రావాల్సిన వాళ్ళు 10 గంటలకంతా వచ్చేసేయచ్చు. 10 గంటలకు వచ్చినారంటే 12 గంటలకనే మార్కెట్ స్టార్ట్ అయిపోతుందండి. సో ఈ లోపల తెల్లవారితో ఈ పొటేళ్ళ మేకల మార్కెట్ జరుగుతూ ఉంటుంది. అది అయిపోగానే వెంటనే ఈ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చిండే ఆవులు ఏమి రేట్లు పోతున్నాయి అనేది క్లియర్గా అయితే మనం మాట్లాడదాం. సో ఇక్కడ చూసే ఆవు అయితే వ్యాపారం జరుగుతున్నట్టుంది. ఇది వచ్చి జెర్సీ అండి. జెర్సీలో రంగు వచ్చి కొంచెం బ్లాక్ ఉంది. దీన్ని హోలిస్టన్గా పిలుస్తారు. సో ఈ ఆవుని ఏం రేటుకి అడిగినారు ఏమేమి కనుక్కుందామండి. అనగారు ఉందా, కొనుక్కున్నారా? అన్నా కొనుక్కున్నారా? ఏం రేటు చెప్తున్నారా? మీదే నావు తెచ్చినావు. ఓకే, 30,000 రూపాయలు నేను చెప్తాను. సూటావా ఇదే పాలావా? పాలు ఎన్ని వస్తున్నాయి? పాలు 2-3 అట్లా వస్తున్నాయి. సో ఈ ఆవు అయితే మనకు 2-3 లీటర్ పాలు వస్తాయని చెప్తాను. 30,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. సో వ్యాపారం జరుగుతుంది దీనికి సంబంధించి. సో 30,000 రూపీస్ అనేది వ్యాపారం జరుగుతుందండి. 25-30 మధ్యలో అనేది వ్యాపారం ఉంటుంది ఇది. సో జరుగుతుంది అనమాట ప్రస్తుతానికి. ఈ ఆవు చూస్తానే మనకు ఒక సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉండదండి. ఇక్కడ ఒక నాటావు అండి, ప్యూర్ నాటావు. ఈ ఆవునైతే వ్యాపారం జరుగుతున్నట్టుంది. ఇది కూడా చూద్దాం మనము. సో చూడొచ్చండి, ఇది ప్యూర్ నాటావు చెప్పుకోవచ్చు. ఇది మనకు సెకండ్ లాక్టేషన్ లేదా థర్డ్ లాక్టేషన్ ఏంది పరిస్థితి దీన్ని కనుక్కుందాం క్లియర్గా మనం. వ్యాపారం అన్నగారు ఏం చెప్తాను రా? బాగున్నారన్నా? ఏం చెప్తానన్నా? 16,000 చెప్తే 14 కడతాను రా. పాలావా చుట్టేవా? ఖాళీ అవా? ఓకే, మడకతున్నది వ్యవసాయానికి దీన్ని అయితే వాడుకోవచ్చు అని చెప్తాను. సో 16,000 చెప్తా అంటే 13,000కి అయితే అడుగుతున్నారంటే ఏమైనా చూడొచ్చండి. సో నాటావు ఇది. పాల కెపాసిటీ మనకంతా లీటర్ 2 లీటర్లు ఆ విధంగా వస్తాయి. మరి పెద్ద సైజ్ ఏం లేదు, మీడియం సైజ్ అండి ఈ ఆవు. సో 13,000 రూపీస్ అనేది దీన్ని అయితే చెప్తున్నారండి. సో ఇప్పుడు దీంట్లోకి ఆవు పాలకు కాకుండా కూడా దీన్ని ఎరువుకైతే ఈ పేడ కోసం అనేసి దీన్ని అయితే ఎక్కువ మంది పెంచుతూ ఉంటారండి ఇప్పుడు ఎక్కువగా. సో ఇది వచ్చి మనకు చాలా విలువైనది ఇది. సో దీనికి సంబంధించినట్టు ఇంకా ఏమన్నా ఉన్నాయో కూడా చూద్దామండి. దాని తర్వాత ఇక్కడ ఒక మంచి గుబులి కోడి ఉండదండి. సో ఈ కోడిని చూద్దాం మనం, ఎద్దు అనుకుంటాను ఇది. సో ఇది జల్లికట్టుకి యూజ్ అయ్యే ఎద్దు మరి కనిపిస్తుంది ఇది. సో ఇది కూడా అమ్మకానికి అయితే ఉందండి ప్రజెంట్. ప్రస్తుతానికి చూద్దాం ఇది ఏమి ఉందే అమ్మేశారా అని కనుక్కుందాము. అన్నగారు ఉందే అమ్మేశారా? ఏం చెప్తారన్నా? 52. ఓకే, 52,000 అనేది చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఎన్ని బళ్ళన్నా? పాలబళ్ళ దూడ. ఓకే, పాలబళ్ళతో అయితే ఉన్నాయని చెప్తారండి. 50-52 వేలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ అనేది Pileru మార్కెట్లో అయితే ఇది ఉండదన్నమాట. సో జల్లికట్టు లేదంటే ఇంకా వ్యవసాయానికి రెండు విధాలా యూస్ అవుతుందండి ఇది. సో చూసుకోవచ్చు, ఇదైతే ఎక్సలెంట్గా అయితే ఉంది కోడి దూడ. 50-52 వేలు, 50,000 రూపీస్ అనేది ఆ విధంగా చెప్తున్నారు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకునే వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ప్రజెంట్ అనేది మనం Pileru మార్కెట్లో అయితే ఉండదు అనమాట ఈ ఎద్దు. సో దానికి సంబంధించి ఇంకా ఏమన్నా ఉన్నాయో చూద్దాం అవి కూడా. సో దాని తర్వాత ఇక్కడ ఒక ఆవు ఉంది, ఇది వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో ఉందా లేదా అమ్మేశారా అని కనుక్కుందాం. అన్నగారు ఉందా అమ్మేశారా? అమ్మేశారా? ఏం రేటుకి అయిందా? ఏం రేటుకి అయిందన్నా? అన్నా 29 అన్నారా? ఓకే, 29,500 రూపీస్కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందండి ఇది. చూడొచ్చండి, యా వచ్చి మనకు జెర్సీ వస్తుందండి. 29,500, 29,500 రూపీస్కి అయితే యావ అయితే వ్యాపారం అయిపోయిందని చెప్తానండి. సో పాల కెపాసిటీ ఒక 4 లీటర్లు పూట మీద 3.5-4 లీటర్లు ఆ విధంగా రావచ్చు. సో అదే అనమాట దీనికి సంబంధించి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక ఆవు ఉంది, దీన్ని చూసుకొని కొంచెం లోపలికి అయితే పోదాము. ఇది వచ్చి జెర్సీ అంటే మనకి జెర్సీ రంగు ఒక సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉండొచ్చు. ఉందా అమ్మేశారనేది తెలియలేదు కానీ అడుగుదాము. సో ఇది వచ్చి ఒక 4-5 లీటర్ల పాల కెపాసిటీ ఉండొచ్చు ప్రస్తుతానికైతే. సో మీ ఫీడింగ్ని బట్టి కాస్త పెరగచ్చండి. సో యావ చూద్దాం ఉండదు అయిపోయింది అనేసి. అన్నా ఉందే అయిపోయింది. ఎవరిదన్నా ఇది? ఏం రేట్ అయిందన్నా? ఇదేం రేటుకి అయింది? సో వ్యాపారం జరుగుతున్నట్టుంది. సో దీని ధర వచ్చేసరికి మనకు 20-30 మధ్యలో అయితే జరుగుతూ ఉన్నట్టు ఉన్నది. సో మనకైతే ఎగ్జాక్ట్గా చెప్పలేదు, వ్యాపారం జరుగుతుందండి ఇది. ఏమైనా చూస్తున్నాం మనం. దాని తర్వాత కొంచెం ఇట్లా పోదాము. సో ఇది కూడా జెర్సీనే, జెర్సీనే వచ్చి వ్యాపారం జరిగినట్టుంది. ఇది ఏం చెప్తున్నారో కనుక్కుందాం మనం. ఇందా 20,000 లోపల అయితే ఉంటుందండి ఈ ఆవు. సో 20,000 కాస్త ఇటు అటు ఉండొచ్చు. మనకు 16, 18 ఆ మార్కి వినిపిస్తుంది. 20, 22 అటు చెప్పింటారు. 16, 17 ఆ విధంగా అయితే వ్యాపారం జరుగుతుందండి. అది చూద్దాం. ఇక్కడ చూసే దూడ కొన్నారంట అన్నలో, చూద్దామండి. ఇది వచ్చి ప్యాచెస్ హెచ్ఎఫ్ క్రాస్ అనుకుంటాను, హెచ్ఎఫ్లో క్రాస్ ఆఫ్ చూడండి. సో ఇది వచ్చి ఎంత కొన్నారో మనం కనుక్కుందాము. సో వ్యాపారం అనేది చేయి మారుతూ ఉంది. ఎంతకైందన్నా? ఏం రేటుకైంది? ఏం రేటుకైంది? 10,000. ఓకే, 10,000 రూపీస్కి అయితే కొన్నారంట అండి. ఇది ఫైనల్ రేట్ ఇది మనకు చెప్తుంటారు. సో ఇది వచ్చి హెచ్ఎఫ్లో క్రాస్ అండి. 10,000, 10,000 రూపాయలకి అనేది ఫైనల్ రేట్ అని చెప్తారండి. 10,000 రూపాయలు కొనుక్కున్నారు అంకుల్, కొన్నారు. సో ఒకసారి అతనితో కూడా మాట్లాడదాం మనం, అంకుల్తో. అయ్యా మీరేనా కొనిండిదా? ఎంత పడింది అయ్యా? 10,000 రూపాయలు. హెచ్ఎఫ్ దూడ బాగుందిలే దూడ, అంతా ఒక సంవత్సరం దూడ అండి. 10,000 రూపాయలకి అయితే అన్నోళ్ళు కొన్నారంట. సో ఇది నేత సొత్తు కాబట్టి, పెరిగే ఉడికే సొత్తు కాబట్టి ఇట్లాంటి దూడలు కొనుక్కున్నారంటే కొంచెం ఈ రేంజ్లో 10,000 రూపాయలు కొనుక్కుంటే ఎటువంటి నష్టం అయితే లేదండి. సో ఇట్లాంటి దూడలు మీరు చూసి కొనుక్కున్నారంటే ఎప్పటికైనా బెనిఫిట్ అనేది ఉంటుందండి. దాని తర్వాత చూద్దామండి. ఇది వచ్చి వైట్, ప్యూర్ వైట్గా ఉండదు ఇది, జెర్సీని ఇది కూడా. సో దీని తర్వాత ఇది కూడా వైట్ అండ్ బ్లాక్ మిక్సింగ్ అండి. ఇది వచ్చి హెచ్ఎఫ్లో క్రాస్. సో దీన్ని అడుగుదాము. ఇది బాగుంది, ఇది ఊటీ జెర్సీ లెక్కలో ఉంది తలాగిలా అంతా. అన్నా బాగున్నానా? సో ఈ ఆవును ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఏం చెప్తారన్న దీన్ని? ఏం చెప్తానరా? 29. పాలావ సూట్ ఏమన్నా? ఎన్నో వస్తాయి పాలు? 3 3. సో 3 3 పాలు వస్తాయని చెప్తానండి. 29,000, 29,000 రూపాయలు అని చెప్తారు దీన్ని చెప్పడం. దూడ అయితే లేనట్టుంది ప్రస్తుతానికి, ఆవు మాత్రమేనండి. 29,000 రూపాయలు అనేది నేను చెప్తానండి. ఒక సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుంది. సో ప్రస్తుతానికి 3 లీటర్లు అన్నప్పుడు రోజు మీద 6 లీటర్లు అనేవి రావచ్చు అని చెప్తాను. సో మీ ఫీడింగ్ని బట్టి కాస్త ఒక లీటర్ ఇటు అటు పెరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆవు పొదుగు అంతా కూడా బాగానే ఉంది. సో 3 లీటర్లు అనేది పెద్ద విషయం కాదు. ఫీడ్ వేసుకుంటే ఇంకా ఒక లీటర్ పెరిగే ఛాన్స్ కూడా అయితే ఉందండి. సో 29,000, 29,000 రూపాయలు అనేది దీన్ని చెప్పడం ఉంది, కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. అన్నగారు ఉందా అయిపోయిందా? అమ్ముతున్నారు. ఆవు దూడ రెండు కలిపి ఉంటుండే. ఏం చెప్తారన్న?
42 చెప్పిన.
42. ఏం దూడ అన్న అది?
ప్యాయ దూడ.
ప్యాయ దూడ.
4 4 పాలు.
4 పాలు.
4 నెలలు సూలు.
4 నెలలు సూలు.
సూలుకు గ్యారెంటీ. ఇప్పుడు కూడా సూలు పర్చేస్ తోలుకోవచ్చు.
ఓకే, సూలు ఇప్పుడు 4 4 పాలు వస్తున్నాయి.
గ్యారెంటీ.
ఓకే, సో దీన్ని వచ్చి 45,000?
42.
42, 42,000 అనేది చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. ఆవు దూడ రెండు కలిపి అయితే చెప్తా ఉన్నారు. సో 4 లీటర్ పాలు చెప్తా ఉన్నారు, 4 నెలలు సూలు అంట చెప్తున్నారండి. సో 8 లీటర్లు అనేది మీకు డే కెపాసిటీ అండి. సో రోజు మీద వచ్చి 8 లీటర్ పాల కెపాసిటీ అని చెప్తున్నారు. ఎన్నో అవుతావు అన్నారు ఇది?
రెండో ఈత.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ అండి ఇది. సో కడుపులో ఉండేది మూడో ఈత అనమాట. సో రెండు ఈతలు అయింది.
ఈత ఇది ఫస్ట్ ఈత, రెండో ఈతకు.
రెండో ఈతకు ఇప్పుడు కడుపులో ఉండేది. ఓకే, ఇప్పుడు తొలి ఈత అది దూడ, ఆ దూడతో అక్కడ కలిపి.
తొలితోడది ఇప్పుడు ఈనేది రెండో ఈత.
ఓకే ఓకే, 42,000 అండి, 42,000 రూపీస్ అనేది చెప్తారు చెప్పడం. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు అండి, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. 40 లోపల అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఏం రేటు కడుతున్నానా?
వాళ్ళు ఏదో అడుగుతూ ఉన్నారు. నేను 42 చెప్తే 40 లోపల.
ఓకే, 40 లోపల అడుగుతున్నారు. ఓకే, సో 40 మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుందండి. కాస్త ఇటు అటు మీరు వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా కొంచెం లోపలికి పోదాము. ఇక్కడ ఒక ప్యాచెస్ ఉంది, దీన్ని కనుక్కొని వద్దాము ఏం రేటు చెప్తారు ఏమనేసి. అన్నగారు ఏం చెప్పారు అన్న దీన్ని? 29. పాలావా సూటేవానా? ఎన్ని ఉన్నాయి పాలునా? 4 లీటర్ పాలు. సో 29,000 రూపీస్ అని దీన్ని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 29,000 4 లీటర్ల పాలు చెప్తానండి పూట మీద. సో రోజు మీద వచ్చి మనకు 8 లీటర్ల పాల కెపాసిటీ అనేది రావచ్చు అని చెప్తున్నారు. సో చెప్పినట్టుగానే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు అండి. 29,000 రూపాయలు, 29,000 రూపీస్ అని ప్రైస్ అనేది చెప్పడం ఉంది. సో వ్యాపారం అనేది ఉంటుందండి ఖచ్చితంగా. సో దాని తర్వాత చూద్దాం, ఇంకా లోపల కూడా ఆవులు అయితే ఉన్నాయి. సో ఇప్పటికే 10 మినిట్స్ వీడియో వచ్చింది, ఇంకా కొంచెం చూద్దాము. ఇంకా ఆవులు అయితే కొంచెం అర్లీ వచ్చాం కాబట్టి. నమస్తే నవ్వు, బాగున్నారా? ఏం చెప్తారన్నా? 40, 45. సూటావా పాలావా? పాలావు. ఎన్నో అవుతావునా? రెండో ఈత, 5 5 పాలు పూట మీద. సో 45,000 రూపాయలు చెప్తారండి, 45,000 రూపీస్ అని చెప్తారు. రోజు మీద పాల కెపాసిటీ వచ్చి 10 లీటర్లు చెప్తారు, పూట మీద వచ్చి 5 లీటర్లు అయితే చెప్తారు. సో చెప్పిన రేటు కంటే వ్యాపారం చేసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ అండి. సో ఎంతకు రావచ్చు ఫైనల్గా? ఏమాత్రం ఏమవచ్చు? 43, 43,000కి అయితే ఫైనల్గా రావచ్చు అని చెప్తారండి. సో మీరు వ్యాపారం చేసే దాన్ని బట్టి ఇంకా 1000 రూపాయలు ఇటు అటు ఉంటుంది. సో చెప్పిన రేటు కంటే ఒక్క రూపా తగ్గించుకొని మాట్లాడుకోవచ్చండి. సో యావైతే మనకైతే ప్రస్తుతానికైతే పీలేర్లు అయితే ఉందన్నమాట. దీనికి సంబంధించిన వీడియో ఇంకా కూడా చూద్దాం. ఇది వచ్చి దాని తర్వాత వచ్చి ఇది వచ్చి ఎర్రావండి. సో ప్యూర్ రెడ్, ఇది వచ్చి జెర్సీనే. సో టెంపరేచర్ పరంగా ఎత్తుకుంటే మనకు ఎక్కువ ఇమ్యూనిటీ తట్టుకునే కెపాసిటీ దీంట్లో ఉంటాయండి. ఏం చెప్తారు అన్నగారు? ఏం చెప్తారు రేటు? 55. సూటిదా పాలావా? 3 నెలలు సూలు. ఇప్పుడు పాలు ఏమన్నా వస్తుందా? పాలు ఇప్పుడు ఏం లేదు, పాలు లేవు. 55 చెప్తాను రా. ఎన్నో అవుతావనా? తొలిత. ఎన్ని రావచ్చు పాలు? ఇంత 6, 6.5 పూట మీద. సో 55 అండి, 55,000 రూపీస్ అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో 6 లీటర్ పాల కెపాసిటీ రావచ్చు అంటున్నాడు, ప్రస్తుతానికి ఏమీ లేవని చెప్తున్నానండి. సో ఈ ఏమనైతే మనం చూస్తాం 55 అని చెప్తారు, కానీ వ్యాపారం అనేది ఉంటుందండి, తగ్గించుకొని మీరు వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఆవు అయితే బాగానే ఉంది. ప్రస్తుతానికి పాలు అయితే ఏమీ లేవని చెప్తానండి. అదే అనమాట మన Pileru మార్కెట్లో ప్రజెంట్ ఉన్న ధరలు. ఇప్పుడు దాకా చూసినట్టు ఈ వీడియోలో అన్నీ కూడా ఇంత 40, 55 లోపల అయితే ఉన్నాయి. ఇంకా కూడా చూద్దామండి ఏం రేట్లు పోతున్నాయి అనేసి.